అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి రెండవ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి కథలోకి వెళ్దామా? అలా ఉన్నావేమిటి జానకి, దిగులుగా ఉన్నావేమిటి అంటూ అన్న తెగ అడుగుతూ ఉంటే ఎక్కడో ఒక ముక్కతో మొదలుపెట్టింది. తీగ లాగితే డొంకంతా కదిలినట్టు ఆ రెండేళ్లలో జరిగిన సంగతులు ఎన్నో బయటపడ్డాయి. సమయానికి అత్తగారు ఊళ్ళో లేకపోవటం బాగా కలిసొచ్చింది. ఇంకా జానకి ఎన్ని సంగతులు మర్చిపోయిందో, ఎన్ని సంగతులు మరుగుపరిచిందో, చెప్పిన వాటికన్నా చెప్పనివి ఎన్నో. జానకి అప్పుడప్పుడు అనుకుంటుంది, తన సంగతంతా చెప్తే అన్నయ్య వాసంతిని చేసుకోవటానికి తప్పకుండా ఒప్పుకుంటాడేమో అని. అన్నయ్య వాసంతిని చేసుకుంటే తన భర్తకి అత్తగారికి చాలా సంతోషం కలుగుతుందేమో, తన విషయంలో ప్రేమగా ప్రవర్తిస్తారేమో. ఈ సంగతులన్నీ చెప్తే అన్నయ్య తప్పకుండా ఒప్పుకుంటాడనుకుంది. ఇక అది జరిగే వ్యవహారం కాదు. అన్నయ్య తనంత భయస్థుడు కాడు. తనకెలా ఇష్టమో అలా చేసుకుంటాడు. కానీ ఏంటి ఆలోచిస్తున్నావు? వెళ్ళిపోతే ఏం బాగుంటుంది అనేనా? నీకు తెలియదు అన్నయ్య, ఎందరూ ఎన్నో అనుకుంటారు. అనుకోని నీకే? జానకి కాసేపు నేల చూపులు చూసి, అలా కుదరదులే అన్నయ్య అంది చాలా నిరుత్సాహంగా. ఏమిటి కుదరదు? ఆ కుదరందేమిటో చెప్పు నాకు. నువ్వు ఇలా ఉంటే లాభం లేదు జానకి, నిన్ను చిత్రవద చేసి చంపేస్తారు వీళ్ళు. పోనీ చంపేయని, దరిద్రం వదులుతుంది. నేను బతికుండి మాత్రం ఎవరిని ఉద్ధరించాలి అని తల తిప్పుకుంది జానకి. చీదర పుట్టింది సత్యానికి. బాగానే ఉంది వరస. ఎవరికి బుద్ధి చెప్పాలో వాళ్ళకు బుద్ధి చెప్పటం మానేసి నిన్ను నువ్వు సాధించుకుంటున్నావు అన్నాడు కోపంగా. జానకి మాట్లాడకుండా కూర్చుంది. సత్యం కాసేపు అటు ఇటు తిరిగి గబగబా బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కుని వచ్చి బట్టలు వేసుకున్నాడు. జానకి, నేను మూర్తి దగ్గరికి వెళ్ళొస్తాను, రాత్రి 10 దాటుతుందేమో. డాక్టర్ మూర్తి గారేనా? అవును, అతనే, ఇక్కడే ఉంటున్నాడు ఇప్పుడు. పెళ్ళయిందా అతనికి? అప్రయత్నంగా అడిగింది జానకి. పెళ్ళవటం ఏమిటి, పని కట్టుకుని ఒకరోజు లగ్నాలు గగ్నాలు పట్టుకొని పెళ్లి చేసుకునే రకం కాదు అతను. ఏ, మీ పిన్నత్తగారి కూతుర్ని పెళ్లి చేసుకోమని అడగాల అని నవ్వాడు సత్యం.
జానకి మొదట కొంచెం తెల్లబోయి నిష్ఠూరంగా చూసింది. ఏ చేసుకుంటే ఊరికే చేసుకోవాలా? 50,000 కట్నం ఇస్తారు, వెండి సామాన్లన్నీ చేయించి ఉంచారు. నువ్వు చేసుకోకపోయినా ఏదో ఒక మంచి సంబంధం చూసి వాళ్ళకి చెప్తే అసలు మూర్తిగారు మన కులమేనా? కులం కాకపోతే మాత్రం వీళ్ళు ఒప్పుకోరు. సత్యం ఆశ్చర్యపడి చూస్తున్నాడు జానకిని. జానకి ఇలా ఉందా అన్నట్టు. జానకి జానకి అత్తకి తేడా నశించింది ఆ క్షణంలో సత్యం మనసులో. వెళ్తున్నాను, బాగా రాత్రి అవుతుందేమో, అన్నం తినేసి వస్తాను, నువ్వు నా కోసం చూడకు అనేసి గుమ్మం దాటి రోడ్డున పడ్డాడు. ఇక సత్యం పెదనాన్న కొడుకు ద్వారా మూర్తి సత్యానికి పరిచయం అయ్యాడు. 7-8 ఏళ్ల కిందట హైదరాబాద్లోనే. మూర్తి మెడిసిన్ పూర్తి చేసి బెజవాడ వచ్చేసిన తర్వాత ఇద్దరికీ ఉత్తరాలు తక్కువగానే నడిచాయి. జానకి బెజవాడలో ఉండటం ప్రారంభమైన తర్వాత సత్యం మూర్తిని ఎక్కువగా కలుసుకున్నాడు. మూర్తి ఏదో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తాడని సత్యానికి తెలుసు, కానీ ఆ పార్టీ ఏమిటో ఆ పనులేమిటో తెలుసుకోవాలని సత్యానికి ఎప్పుడు అనిపించలేదు. మూర్తి అప్పుడప్పుడు చెప్తూనే ఉన్నా సత్యానికి ఆ మాటల మీద పెద్ద ఆసక్తి కలగలేదు. కానీ మూర్తి స్వభావం సత్యానికి ఇష్టం. నిజాయితీగా చాలా గట్టిగా ఉంటాడు. అతనికి చాలా విషయాలు తెలుసని సత్యం నమ్మకం. సత్యం అంటే మూర్తికి కూడా ఇష్టమే. అతని ముక్కుసూటితనం, అతని స్నేహగుణం మూర్తికి చాలా నచ్చుతాయి. ఇద్దరూ చాలా త్వరగానే స్నేహితులయ్యారు. నువ్వు నువ్వు అని అనుకునే అంతగా సత్యం ఎప్పుడూ మూర్తికి ఉత్తరాలు రాస్తూనే ఉంటాడు. గంట నుంచి మూర్తికి చెప్తున్నాడు సత్యం తన చెల్లెలి సంసారం గురించి. ఉత్త డబ్బురంది మనుషులు మూర్తి. పెళ్ళై 2 ఏళ్లు దాటిన జానకి గుణం ఎలాంటిదో వాళ్ళు గ్రహించుకోలేదు. ఒకటే పోట్లాటలు, దెప్పుళ్ళు, ఏదో ఇవ్వలేదట, ఏదో చేయలేదట, ఇంకా వాళ్ళకేదో దోచిపెట్టలేదట. ఆ మాత్రం మంచి చెడ్డ ఎరగరా? ఆ మాత్రం అచ్చట ముచ్చట తెలియదా? అవి సాధింపులట ఎప్పుడు అనేసి. ఎంత బుద్ధి లేని మనుషులంటే 6 నెలల కిందట జానకి ఒకసారి మా ఇంటికి వచ్చి వెళ్ళేది. వచ్చి 4 రోజులుందో లేదో ఏదో కొంప మునిగిపోతున్నట్టు అర్జెంటుగా రమ్మని ఉత్తరం రాశారు. 2 గంటల్లో బయలుదేరి వెళ్ళిపోయింది. పుట్టింటి నుంచి వచ్చేప్పుడు 4 డబ్బాలతో పిండి వంటలు తెచ్చుకోకపోవటం కూడా పెద్ద నేరం అయిపోయింది. జానకి అత్త ఒకటే నవ్వుతుందట బుగ్గలు నొక్కుకుంటూ. పిల్ల అత్తారింటికి వెళ్తుంటే ఉత్త చేతులతో ఎలా పంపిందే మీ అమ్మ అనటం అట రోజుకు 10 సార్లు. మా అమ్మ ఏదో చేసి ఇస్తాననే అంది. తొందరగా రాకపోతే మళ్ళీ ఈయన కోపం వస్తుందని మా అమ్మ ఇంకో పూట ఉండమన్నా ఉండకుండా నేను వచ్చేశాను అని జానకి అంటే, అంత మహాపట్నంలో కొట్ల మీద కొనటానికి ఏమీ దొరకనే లేదా నీ అన్నకి అంటుందట. ఒక్క సంగతి కాదులే, వింటూ ఉంటే నా తల తిరిగిపోయిందనుకో. అన్నిటికన్నా ఘోరం, ఒకసారి ఆ వెంకట్రావుకు 10 రోజులు జ్వరం వస్తే జానకి జుట్టిచ్చేస్తానని మొక్కోసుకుందట వాళ్ళత్త. జానకి 2 పూటలు అన్నం తింటం మానేసి ఏడుస్తూ కూర్చుంటే అప్పటికి ఎలాగో ఊరుకున్నారట. మా కోడలికి మొగుడు ప్రాణం కంటే తన వాలు జడే ఎక్కువ అమ్మాయి అంటాం ఎవరొచ్చినా. ఇవాళ ఏడుకొండల వాడు చల్లగా చూసి వాడికి ఏదో నిమ్మళిచ్చింది కానీ రేపేదన్నా ప్రమాదం ముంచుకొస్తే నిజంగా జుట్టు ఇవ్వవా ఏమిటి అంటుందట అప్పుడప్పుడు. వీళ్ళు నాకు గుండు చేయిస్తారేమో అన్నయ్య అని ఏడుపు జానకి. నీకు బుద్ధుంటే వాళ్ళు ఎలా చేయిస్తారు అని తిట్టాననుకో. ఇంకా ఎన్ని వింతలో. నాకు అసహ్యం వేసి సరిగా వినలేదు. ఆ వెంకట్రావు గాడు గొడ్డు అనుకో, పరమ మూర్ఖుడు. వాడితో బతకటం కన్నా ఎందులో నన్న పడి చావటం 1000 రెట్లు సుఖం. అప్పటిదాకా మౌనంగా ఉన్న మూర్తి, ఆ మాట అన్నావా ఏమిటి జానకితో అన్నాడు. అనలేదు, నాకు అప్పుడు తోచలేదు, లేకపోతే అనేసేవాడినే. నేను రాత్రి వచ్చానా? నాతో వాడు మాట్లాడనే లేదు. నేను రాగానే ఏం చేస్తున్నాడు మీ ఆయన అని జానకిని అడిగితే నిద్రపోతున్నారు అంది. నిజమే అనుకున్నాను. తెల్లారి జానకే చెప్పింది, రాత్రి నువ్వు వచ్చేటప్పటికి ఆయన మెలకువగానే ఉన్నారు, నిద్రపోతున్నానని చెప్పమన్నారు. మెలకువగా ఉండి మాట్లాడలేదంటే నువ్వేమైనా అనుకుంటావని నేను కూడా ఇంకా అలాగే చెప్పాను అంది. తెల్లారాక నేను లేవకముందే వెళ్ళిపోయాడు. జానకి అత్త కూడా ఊళ్ళో లేదులే. అందుకే జానకి కాస్త మనసు విప్పి మాట్లాడింది. మూర్తి కొంచెం ఆశ్చర్యంగా, వెంకట్రావుకి నీ మీద అంత కోపం ఎందుకు? ఎంత ఇష్టం లేకపోయినా కాస్త మర్యాదకైనా పలకరిస్తారే అన్నాడు. వాడి మొహం పండ వెదవ, వాడికి మర్యాద కూడానా? వాళ్ళ చుట్టాల పిల్లను నేను పెళ్లి చేసుకోవాలట, అదేం కుదరదన్నానని అంత కోపం నా మీద. ఆ కోపం జానకి మీద చూపిస్తున్నారు. నీ అన్నే దిగొచ్చాడా, నీ అన్నను మించిన వాడిని తెస్తాం అని వాగుతారట జానకి దగ్గర. అంతేకాదు, వాడికి వెండి పళ్ళెం ఇవ్వలేదు మేము, అదొక కోపం. అసలు వాడు ఖడ్గమృగం అనుకో. జానకి చెప్పిన సంగతులు అర్థం చేసుకుని వాడి స్వభావం ఏమిటో నీకు చెప్తున్నాను. జానకి వాయిల్ చీరలు కడితే తప్పు వాడికి, తెల్ల చీరలు కడితే మరీ తప్పు. వెదవముండలాగా తెల్ల చీరలేంటి అంటాడట. చస్తానని భయమో ఏమిటో వాడికి. వాడికి నచ్చని పుస్తకాలు చదివితే తప్పు, 16 ఏళ్లు దాటిన మగపిల్లలతో మాట్లాడితే తప్పు. అసలు వాడికి తప్పుగాని సంగతులు ఏమన్నా ఈ భూప్రపంచంలో ఉన్నాయో లేవో అర్థం కాలేదు నాకు. ఎంతమంది పరాయి వాళ్ళు ఉన్నా సరే ఏమీ సంకోచం లేకుండా భార్యను పట్టుకుని నానా మాటలు అనేస్తాడు. అసలు కొత్త వాళ్ళు ఉంటే మరీ రెచ్చిపోతాడట. నా పెళ్ళాన్ని నేను ఎలా అదుపులో పెడుతున్నానో చూడండి అన్నట్టు ప్రవర్తిస్తాడట.
నాకిప్పుడు జ్ఞాపకం వస్తోంది. పెళ్ళైన కొత్తలో వీడు మా ఇంటికి వచ్చినప్పుడు చీటికి మాటికి అలిగి పడుకునేవాడు. జానకి మాకు తెలియనిచ్చేది కాదు. ఇప్పటికీ ఎంత సిగ్గుపడుతూ చెప్పిందనుకున్నావు ఈ సంగతులన్నీ. ఎవరన్నా చుట్టాలు వస్తే అన్నాలు తినేటప్పుడు తన స్టీలు పళ్ళెం చూపించి, ఇదిగోనండి ఈ వెండి పళ్ళెం మా అత్తగారు పెట్టిందే, 150 తులాలు పెట్టి చేయించారు చూసారా అంటాడట. మేం వెండి పళ్ళెం ఇవ్వలేదని చెప్పటం అన్నమాట. అన్నం తింటాడో పళ్ళెం తింటాడో మూర్ఖుడు మరి. పెళ్ళయ్యేదాకా ఏదో పళ్ళెంలో తింటూ ఉంటారు, పెళ్ళైతే మాత్రం వెండి పళ్ళాలు కావాలి. ఎవడి తాత సొమ్మని, వెధవలకి అసలు ఎంత సిగ్గుండదో అని మొహం చిట్లించాడు సత్యం. మూర్తి సత్యం మాటలన్నీ సీరియస్గా వింటున్నాడు. సత్యం, ఇతన్ని చూసే నువ్వు ఇలా అయిపోతున్నావు. ఇతన్ని మించిన వాళ్ళని చూశాను, విన్నాను. వాళ్లతో పోలిస్తే ఇతను 1000 రెట్లు నయమనిపిస్తున్నాడు అన్నాడు అన్నీ విని. భలేవాడివే, నీకు అసలు వీడి సంగతులు ఏం తెలుసు అన్నాడు. నీకే తెలియదు, వీడి తాతలున్నారు. ఒక సంగతి చెప్పనా? పార్వతి అని ఒక ఆవిడ నాకు స్వయంగా తెలుసు, చాలా అందంగా ఉంటుంది. ఆవిడ భర్త డాక్టరు. వాడు ఏం చేశాడో తెలుసా? సత్యం భయంగా ఏం చేశాడు అన్నాడు. ఒకసారి ఆవిడికి మత్తిచ్చి ముందు పళ్ళు రెండు తీసేశాడు. కంగారు పడ్డాడు సత్యం. పళ్ళు తీయటం ఎందుకు? ఆవిడ అందవికారంగా అయిపోవాలని. అంతేకాదు నుదుటి మీద చుట్టతో అంటించినట్టుగా కాల్చి మచ్చ చేశాడు. అబ్బా ఛీ, నేను నమ్మను, ఊరుకో. సరేలే విను, ఇంకో భర్త. ముందు ఈ సంగతి చెప్పు, ఆవిడేం చేసింది? కేసు పెట్టిందా, వాడిని వదిలేసిందే? అంత బాగా ఉందన్నమాట నీ లోకజ్ఞానం. కేకలు గంతులు తప్ప నీకేమీ తెలియదు అసలు. చెప్పు మూర్తి, ఆవిడేం చేసింది? పెద్ద రాయితో వాడిని నెత్తి చితగ్గొట్టి చావు వెదవా అని తిట్టి వెళ్ళిపోయిందా? సత్యం, ఏమాత్రం కామన్ సెన్స్ ఉన్న నువ్వు ఇలా మాట్లాడవు. ఆవిడ భర్తతో నిక్షేపంలా సంసారం చేస్తోంది. ఛీ, నేను నమ్మను, నేను అస్సలు నమ్మను అని తల జాడించేశాడు సత్యం. అయితే ఇక నువ్వు నేను మాట్లాడుకోవటం టైం దండగా. అది కాదు మూర్తి, అసలు ఆవిడేమంది వాడితో? ఏమంది? ఏడ్చింది, తల గోడకు బాదుకుంది, చచ్చిపోవాలని ప్రయత్నాలు చేసింది. వెనకాల పిల్లలున్నారు, వాళ్ళ నా తండ్రికి వదిలేంత కఠినంగా ఉండలేకపోయింది. చదువుకున్నది కాదు, ఎక్కడికి వెళ్ళి ధైర్యంగా బతకలేదు. పుట్టింటి వాళ్ళకైనా ఈవిడ్ని పిల్లల్ని ఆదుకునే తాహతు లేదు. వాళ్ళు ఏమన్నారో తెలుసా? తన భార్య అందం తనే పాడు చేసుకున్నాడు, వాడికే నష్టం, నీదేం పోయింది, ఊరుకో నువ్వు అన్నారు. కొన్నాళ్ళు ఏడ్చి ఏడ్చి ఊరుకుంది. అలాగే బతుకుతోంది అతనితో. అది కాదు మూర్తి, ఎందుకు కేసు పెట్టలేదు వాడి మీద?
అసలు పరిస్థితి అర్థం చేసుకోవేంటి నువ్వు? ఎలా పెడుతుంది కేసు? ఎవరు సాయం చేస్తారు? భర్తే అలా చేశాడని ఎలా రుజువు చేస్తుంది కోర్టులో? ఈ కోర్టుల మీద, ఈ న్యాయం మీద అంత నమ్మకం ఉందా నీకు? సత్యానికి ఏం మాట్లాడాలో తోచలేదు. జానకి గురించి కన్నా పార్వతి గురించి దిగులు ఎక్కువైంది. మరి ఎలా మూర్తి? పాపం ఆవిడ ఆ నీచుడితో. గదంతే ఇంకా ప్రస్తుతానికి ఆమె విముక్తికి మార్గం లేదు. ఇంకో సంగతి చెప్పనా? శకుంతల అని ఒక ఆవిడ మాతో పనిచేసే డాక్టరు, 800 జీతం, 4 ఏళ్ల నుంచి ఉద్యోగం చేస్తుంది. 2 ఏళ్ల కిందట 60,000 కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంది. పెళ్ళైన దగ్గర నుంచి గొడవలే. ఆవిడ నైట్ డ్యూటీ చేసి ఇంటికి వెళ్ళిందంటే అతను పోట్లాట పెట్టకుండా ఉండడు. ఒకసారి ఆవిడ నైట్ డ్యూటీలో ఉండగా అతను హాస్పిటల్కి వచ్చేదో గొడవ పెట్టి ఆవిడ్ని లెంపకాయలు కొట్టాడు మా ముందే. నేను నమ్మను అనలేదు కానీ నేను నమ్మను అన్నట్టుగా చూశాడు సత్యం. నువ్వు నమ్మవు అంతే కదా అన్నాడు మూర్తి సత్యం చూపు అర్థం చేసుకుని. మీరందరూ వాణ్ణి పట్టుకుని తన్నలేదా? బాధపడ్డాను, కానీ నేనేమీ చేయలేదు. మరి ఆవిడేం చేసిందో కూడా చెప్పు. ఏమన్నా చేస్తే కదా చెప్పటానికి. భర్తతో చక్కగా ఉంది, ఉద్యోగం మానేయాలనే ఆలోచనతో ఉంది. మనం ఏమన్నా అంటే వారికి ఇష్టం లేదండి నేను ఉద్యోగం చేయటం అంటుంది. ఉద్యోగంలో నైట్ డ్యూటీలు ఉంటాయి కాబట్టి భర్తకు అనుమానం కాబట్టి ఇంటి దగ్గరే కూర్చుని చేసుకుంటుందట. సత్యానికి ఒక పెద్ద పాయింట్ దొరికింది మూర్తి మాటల్లో. మూర్తి, ఇందాక పార్వతి గారి విషయంలో ఏమన్నావు? ఎవ్వరూ ఆదుకునేవాళ్ళు లేక దిక్కు లేక అలా భర్త దగ్గర పడుంది అన్నావు. మరి ఈవిడ సంగతి ఏమిటి? డాక్టర్ అంటున్నావు, జీతం అంటున్నావు, అలాంటి వ్యక్తి కూడా అంత ఆత్మగౌరవం లేకుండా బతకటం ఏమిటి? ఇలాంటి సంగతులు విన్నప్పుడు నాకు ఎంత ఆలోచించినా అర్థం కాదు. అసలు నమ్మలేనంత ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. అవును, నీకు ఆశ్చర్యం వేస్తుంది, కానీ నాకు ఆశ్చర్యం వేయదు. మన సమాజం ఎటువంటిది? ఇప్పుడు స్త్రీ పురుష సంబంధాలు ఏ దశలో ఉన్నాయి? ఈ సంగతులు తెలిసిన వాళ్ళకి ఏమీ ఆశ్చర్యం వేయదు. మనం దోపిడీ సమాజంలో ఉన్నాం సత్యం. మన సమాజంలో ఫ్యూడల్ సంస్కృతే బలంగా ఉంది. ఇలాంటి స్థితిలో స్త్రీ పురుషుల మధ్య సంబంధాలు ఇలాగే నికృష్టంగా ఉంటాయి. పురుషుడు అధికారిగాను స్త్రీ బానిసగాను ఉంటారు. ఎక్కడో నూటికి ఒకరిద్దరు స్త్రీలకు తప్ప మన స్త్రీలకు బూర్జువా హక్కులు, బూర్జువా స్వేచ్ఛలైనా లేవు. అన్ని విధాలా పురుషుడి మీద ఆధారపడి బతుకుతున్నారు. ఈ సంగతంతా తెలిసిన వాళ్ళకి ఈ భర్తలు ఇంత అధికార గర్వంతో ఎందుకు ప్రవర్తిస్తారో, ఈ భార్యలు అంత లొంగిపోయి ఎందుకు పడుంటారో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సత్యం అసహనంగా, ఏమిటి మూర్తి, నువ్వెప్పుడూ ఏదో గందరగోళం ఉపన్యాసాలు ఇస్తావు. స్త్రీలందరూ పురుషుల మీద ఆధారపడి బతుకుతున్నారా? నువ్వు చెప్పిన డాక్టర్ అమ్మ సంగతి ఏమిటి? ఆవిడకి ఆత్మాభిమానం అనేది ఉంటే ఆ నీచుడిని వదిలేసి తన బతుకు తన బతకలేదా అన్నాడు.
బతకగలదు, కానీ అలా బతకాలని, బతకొచ్చని, అదే ఉన్నతమైన జీవితమని ఆమెకు తెలియదు. భర్తను విడిచిపెట్టడం సమాజంలో పెద్ద తప్పుగా ఉండటం మాత్రమే ఆమెకు తెలుసు. సత్యం అన్నట్టు మూర్తి నిజంగానే చిన్న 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 ఉపన్యాసాల ధోరణిలోనే మాట్లాడుతూ ఉంటాడు. అన్నిటికీ సమాజం అంటాడు, వ్యవస్థ అంటాడు. అవన్నీ మంచి మాటలే అని సత్యానికి తెలుసు. అయినా ఒక్కోసారి విసుక్కుంటాడు. అస్తమానం సమాజం సమాజం అనకు. తనకు ఆత్మాభిమానం ఉంటే ఏ అవమానాలు సహించకుండా బతకచ్చు. చదువుకున్న వాళ్ళకి ఇంత చిన్న విషయం అర్థం కాదా అని విసుక్కున్నాడు సత్యం. బోలెడు మంది చదువుకున్న ఆడవాళ్ళు డాక్టరు శకుంతల స్థితిలోనే ఉన్నారు. వాళ్ళంతా ఎందుకు అలా ఉన్నారంటావు? ఎందుకేమిటి? అది వాళ్ళ లోపం. లోపమే. ఆ లోపం ఎందుకు వచ్చింది వాళ్ళలో? సత్యం కాసేపు ఆలోచించాడు. నాకేం కారణం కనపడదు. వాళ్ళకి ఆత్మాభిమానం లేదు. స్త్రీలకు ఆత్మాభిమానం ఉండదని ఏ భౌతిక శాస్త్రం అన్నా చెప్తోందా? నేను అలా అనను. కానీ అయితే చదువుకున్న వాళ్ళకు కూడా సంఘభయమేనంటావా? నువ్వే చెప్పు. ఇంకేముంటుంది, అదేనేమో. కానీ మూర్తి, నలుగురు ఏమనుకుంటారో అనే భయం చదువుకోని వాళ్ళకు ఉంటుంది, కానీ చదువుకున్న వాళ్ళకు కూడా ఉంటుందంటావా? నలుగురు ఏదో అనుకోవటం అంటూ ఉన్నప్పుడు దానికి ఒక విలువ ఉండటం కూడా ఉంటుంది కదా. అస్తమాను సమాజం సమాజం అనకు అంటావు. సమాజంతో సంబంధం లేకుండా వ్యక్తి ఎక్కడో శూన్యంలో ఒంటరిగా లేడు. సమాజాన్ని అర్థం చేసుకోకపోతే వ్యక్తిని అర్థం చేసుకోలేం. చదువుకున్న స్త్రీలకు కూడా సంఘభయమేనా అంటున్నావు. చదువుకున్న పురుషులకు మాత్రం సంఘభయం ఉండటం లేదా? చదువుకున్న వాళ్ళకు కూడా మూఢనమ్మకాలు ఉండట్లేదా? చదువుకున్న వాళ్ళకు కూడా కులమత భేదాలు ఉండట్లేదా? చదువు వల్ల ఎన్నో సుగుణాలు, అభివృద్ధికరమైన ఆలోచనలు రావాలి అనుకుంటున్నాం. మరి అలా వస్తున్నాయా? రావటం లేదు. ఎందుకు రావటం లేదు? అసలు ఆ చదువుల్లోనే ఆ లక్షణాలు లేవన్నమాట. ఎందుకు లేవు? ప్రజలకు అభివృద్ధికరమైన ఆలోచనలు కలిగించాలి అన్నది ఈ చదువుల లక్ష్యం కాదన్నమాట. స్త్రీ పురుషులను ఎప్పుడూ అశాస్త్రీయంగా, సంకుచితంగా, ఎక్కువ తక్కువలుగా ఆలోచించేటట్టు చేయటమే ఈ చదువుల లక్ష్యం. ఎందుకు అని ప్రశ్నించుకుంటూ పోతే చివరికి మనం దోపిడీ దగ్గరికి పోతాం. అదే మూల కారణంగా తేలుతుంది. ప్రస్తుతానికి ఇక్కడ ఆపేద్దాం. చదువుకున్న స్త్రీలకు కూడా ఆత్మగౌరవం ఎందుకు ఉండదు అంటున్నావు కదా, అసలు ఈ చదువుల్లోనే ఆత్మగౌరవం కలిగించే లక్షణం లేదంటున్నాను నేను. చదువుల్లోనే కాదు, ఈ సమాజంలోనే ఆత్మగౌరవం కలిగించే లక్షణం లేదు. స్త్రీలకే కాదు, పురుషులకు మాత్రం ఆత్మగౌరవం ఉందా?
ఆస్తి కోసం తండ్రి మీద ఆధారపడే కొడుక్కి ఆత్మాభిమానంతో నిలబడే స్వభావం ఎలా ఏర్పడుతుంది? ఆస్తి కోసం మొదటి నుంచి తండ్రికి లొంగే ఉంటాడు. ఆ లొంగుబాటు స్వభావమే అతనికి చాలా సహజంగా ఏర్పడిపోతుంది. కూలి డబ్బుల కోసం భూస్వామి మీద ఆధారపడే నిరుపేదకి ఆత్మగౌరవం ఎలా ఏర్పడుతుంది? పొట్టకూటి కోసం ఎంతెంత అవమానాలైనా భరిస్తాడు. అలా భరించడమే తన ధర్మం అనుకుంటాడు. అలాగే భార్యలు కూడా భర్తల అధికారం కింద జీవించడం తమ ధర్మం అనుకుంటారు. ఎక్కడైతే ఆధారపడటం ఉంటుందో అక్కడ స్వతంత్రం ఉండదు, వ్యక్తిత్వం ఉండదు. ఆత్మగౌరవం అనే లక్షణం 1000 పిలుపుల లోతున కూరుకుపోయి కప్పడిపోయి ఏనాటికి తలెత్తలేని దుస్థితిలో పడి ఉంటుంది. చదువుకున్న స్త్రీ కొంచెం డబ్బు సంపాదిస్తుంది నిజమే, కానీ ఆ కుటుంబానికి భర్తే అధికారిగా ఉంటాడు. భర్త ద్వారానే ఆమెకు సంఘంలో గుర్తింపు ఉంటుంది. పిల్లల మీద తండ్రికే హక్కు ఉంటుంది. ఇవన్నీ మారలేదు కదా. ఇవన్నీ మారకపోతే ఆమె డబ్బు సంపాదించినప్పటికీ ఆ కుటుంబంలో ఆమె స్థానం ఏం మారుతుంది? ఎంత డబ్బు సంపాదించినా ఆమె కూడా సమాజంలో పురుషుడి కన్నా తక్కువ స్థానంలోనే ఉంది కదా. సత్యం, నీకు ఇంకా బాగా అర్థం కావాలంటే ఒక ఉదాహరణ చెప్తాను చూడు. ఒక భూస్వామి దగ్గర ఒక పాలేరు జీతానికి ఉన్నాడు అనుకో. ఎప్పుడైనా ఆ భూస్వామి తన దగ్గర పని లేనప్పుడు తన పాలేరుని 4 రోజుల పాటు ఇంకో భూస్వామి దగ్గరికి పనికి పంపుతాడనుకో. అప్పుడు ఆ పాలేరు 10 రూపాయలు సంపాదించి తెచ్చి తన యజమానికి ఇస్తాడనుకో. ఆ యజమాని దయతలిచి ఆ డబ్బును ఆ పాలేరుకే ఇచ్చేస్తే అతనే ఖర్చు పెట్టుకుంటాడనుకో. ఆ పాలేరు రెండో భూస్వామి దగ్గర పనిచేసిన 4 రోజులు స్వతంత్రుడిగా ఉన్నట్టేనా? తన యజమాని ఆ పనికి పంపించాడు కాబట్టి ఆ పని చేశాడు, అందులో అతని స్వేచ్ఛ ఏముంది? అలాగే భర్తకి ఇష్టమైతే ఉద్యోగం చేసి ఇష్టం లేకపోతే మానేసే భార్య ఆ పాలేరు స్థితిలోనే ఉంది. ఆ పాలేరు ఒక యజమాని అధికారంలో ఎలా ఉన్నాడో ఈ భార్య భర్త అధికారంలో అలా ఉంది. ఈ భార్య తన సంపాదనను తన బట్టలకు నగలకు కొంత ఖర్చు పెట్టుకున్నప్పటికీ అసలు ఆ డబ్బు సంపాదించడానికి మాత్రం భర్త పర్మిషన్ ఉండాల్సిందే. డాక్టర్ శకుంతల ఉద్యోగం మానేయటానికి సిద్ధంగా ఉంది. సరే, సంధ్య అనే ఒక టీచరు భర్తకిష్టం లేదని ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చొని గడప దాటకుండా ఉండే పద్ధతిలో ఆడపిల్లలకు మాత్రమే ప్రైవేట్లు చెప్తోంది. దీన్నేమంటారు? స్వేచ్ఛ అంటామా? భార్యకి ఇష్టం లేదని భర్త ఉద్యోగం మాని ఇంట్లో కూర్చునే సంఘటన ఎక్కడైనా ఉందా? భర్త స్థితికి భార్య స్థితికి తేడా ఏమిటి? ఈ సమాజంలో స్త్రీలు డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, లెక్చరర్లు కావచ్చు, డబ్బు సంపాదిస్తూ ఉండొచ్చు. అంత మాత్రాన వాళ్ళు స్వతంత్రులు కారు. వ్యక్తిగతంగా కొంత జ్ఞానం ఉన్న స్త్రీ తన పరిస్థితిని కొంచెం మెరుగు చేసుకోగలదు. కానీ సాధారణంగా ఆమె చదువు ఆమెకు అంత చైతన్యం కలిగించేదిగా ఉండదు. మరి ఈ భాగం ముగిద్దాం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.